నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి.
ఆశీర్వాదాలన్నీ నావే. మన ఐశ్వర్యంను గుర్తించుట. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని. ఎఫెసీ మొదటి అధ్యాయం 17 నుంచి 19 వరకు. సందర్శకులు చూచి ఆశ్చర్యపడినట్లుగా రాజుల కాలం నాటి కిరీటాలను, ఆభరణాలను లండన్ టవర్లో ప్రదర్శనకు ఏర్పాటు చేశారు. గాజు తలుపుల వెనుక వాటిని భద్రంగా ఉంచి తాళం వేసి వాటికి పటిష్టమైన కావలి ఏర్పాటు చేశారు. సాయంకాలానికి అతిథులందరినీ బయటికి సాగనంపి మరునాడు మరో పెద్ద వరుసలో ప్రజలు వచ్చి ఆహా ఓహో అనుకునేలా వారిని లోనికి అనుమతించే వరకు ఆ భవనాన్ని రేపటి వరకు మూసివేస్తారు. వాటి యజమానులైన రాజకుటుంబీకులు సైతం ప్రత్యేకమైన అధికారిక సందర్భాలలోనే ఆ రాజచిహ్నాలను చూడటానికైనను ధరించడానికైనను వీలవుతుంది. సరాంబీలో దాచబడిన రాజుల ఆభరణాలలో నుంచి నీ ఇష్టం వచ్చినవన్నీ తీసుకోమని నీకు ఓ అవకాశం ఇచ్చారనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? అవి నీ చేతికి అందిన తర్వాత వాటిని ఏం చేస్తావు? రక్షణ కోసం మనం ప్రభువును నమ్మినప్పుడు ఆయన తెరచిన మన మనోనేత్రాలు విశ్వాసంతో ఆయన స్వాస్థ్యం యొక్క ఐశ్వర్యాలను చూడగలిగేంత సమర్థవంతమైనవి. సిలువపై ఆయన చేసిన కార్యానికి ఫలితంగా నీ కోసం ఆయన కూడబెట్టిన సిరి సంపదలను నీవు అక్షరాల ప్రభువు చేతుల మీదుగా పొందడాన్ని ఒక్కసారి ఊహించుకో. నిజంగానే నీకు అవసరమైనవన్నీ ఆయన చేతుల్లో నుంచి నువ్వు పొందుకుంటున్నావు. ఆ తర్వాత వాటిని పెట్టెలో పెట్టి గట్టిగా తాళం వేసి దాచుకుంటే అవి నిరుపయోగంగా మారిపోతాయి. అలా కాకుండా వాటిని నీవు ధరించి అనుభవిస్తే వాటి సౌందర్యం కానీ వైభవం కానీ ఏమాత్రం కోల్పోవు. పైగా వాటిని ప్రదర్శించినందువల్ల అవి మరింత కీర్తిని సంపాదించుకుంటాయి.
క్రీస్తునందలి మన ఐశ్వర్యం మనకు ప్రభువు చేత ఉచితంగా అనుగ్రహించబడింది. పరలోకంలోని తన సింహాసనం నుండి తన కుటుంబానికి చెందిన వారికి ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యాన్ని అందిస్తూ ఉంటాడు. క్రీస్తు మహిమలోని అనంతమైన సిరి సంపదలు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. వాటి గురించి కేవలం తెలుసుకోవడం మాత్రమే కాదు, వాటిలో పాలు పొంది అనుదినం వాటిని అనుభవించాలి. మనం అనుభవించడానికి, ఉపయోగించుకోవడానికి అవసరమైన మరిన్ని ఆశీర్వాదాలు పొందడానికి ఆయన వద్దకు ఎన్నిసార్లైనా వెళ్ళవచ్చు. ఇది ఒక అనుదిన సరఫరా, అనుక్షణం లభించే ఒక భాగం. తిరస్కారానికి గురవుతామేమోనన్న భయమే లేదు. చాలీ చాలని సరఫరా ఎన్నడూ ఉండదు. ఎవరికీ ఇతరుల కంటే ఎక్కువ లభించదు. వేచి ఉండాల్సినంతగా బారులు తీరిన జనసందోహం ఏమీ ఉండదు. మనం చెల్లించవలసింది ఏమీ లేదు. అందరికీ సమాన అవకాశం ఉంటుంది కనుక ఎవరితోనూ పంచుకోవలసిన అవసరం ఉండదు. ఉచితంగా తీసుకోవచ్చు, ఉచితంగా వాడుకోవచ్చు. స్వయంగా క్రీస్తునందున్నవి ఆయన చేతనే అందించబడే ఈ ఐశ్వర్యం లేకుండా మనం ఆయన జీవాన్ని జీవించలేం. ఇది తెలిసిన మీదట ప్రభువు పట్ల, ఆయన సింహాసనం పట్ల మన దృక్పథం ఎంత భిన్నంగా ఉంటుందో. ఈరోజు పాఠ్యభాగం మనకు క్రీస్తు ఐశ్వర్యం గురించి తెలపడమే కాదు, వాటిని మనం ఉచితంగా తీసుకుని ఆయన మహిమ కోసం ఉపయోగించడానికి అవి మనకు అందుబాటులో ఉన్నాయన్న గ్రహింపును కూడా కలిగిస్తుంది. అలాంటప్పుడు మనం ఆత్మీయ పేదరికంలో ఎందుకు జీవిస్తున్నాం? తండ్రి, కల్వరి ద్వారా సంపాదించబడిన సర్వసంపదలు నాకు అందుబాటులో ఉండే విధంగా పరలోకాన్ని, నీ ఇంటిని, నీ హస్తాలను నా కోసం తెరిచినందుకు వందనాలు.